Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తిమ్మరాజుపాలెం లయన్స్ వృద్ధాశ్రమంలో గంటా పుల్లేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు ఉచిత అన్న సమారాధన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలోని లయన్స్ వృద్ధాశ్రమం నందు రామకృష్ణ డిజిటల్ స్టూడియో సేవా సమితి ఆధ్వర్యంలో గంటా పుల్లేశ్వరరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. లయన్స్ వృద్ధాశ్రమం నందు కాటకోటేశ్వరం గ్రామానికి చెందిన గంటా పుల్లేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ముప్పై మంది వృద్ధులకు బ్రెడ్, పళ్ళు ఉచిత అన్నదాన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ డిజిటల్ స్టూడియో అధినేత నిప్పులేటి వెంకటరమణ, లయన్స్ వృద్ధాశ్రమం నిర్వాహకులు బండి వెంకటేశ్వరరావు, ప్రముఖ యోగ గురువు పొడుగు నరేష్, నిడదవోలు బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, కుడిపూడి నరేష్, మురళీకృష్ణ షరీఫ్, పట్నాల విష్ణుమూర్తి, మద్దిపాటి సత్యనారాయణ మరియు గంటా పుల్లేశ్వరరావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆ, ఆ, ఆ.
Birthday to
అది. ఆ, ఇప్పుడు తీసి మా కోళ్ళకి చిన్న ముక్కి
వదిన ముందులో పెట్టు, వదిన ముందు పెట్టు.
అలా కాదు. ఈయన అమ్మాయి కట్టారు అది.
కాదు కాదు, వదిన ముందులో పెట్టు.
పెట్టమ్మా, తీసుకో తల్లి, తీసుకో. ఆ, అది నువ్వేమో అబ్బాయికి.
హలో,
అందరూ రండి, ఎవరు మిస్ అవ్వద్దండి.
కంగ్రాచులేషన్స్.
హలో,
ఏ? మనస్ఫూర్తిగా దీవించండి.
మీరందరూ కూడా కూర్చొని ప్రార్థన
నాకు నాకు
ఎవరు మీ మనవరాలండి?
నాదే పుట్టినరోజు.
ఈయనే మనవడు, మాకు కొడుకు మనవడు ఈయనే.
మీ మనవడా? అంటే కొడు మనవడే కాదు, ఈయనే మనవడు. Thank you sir, thank you sir, thank you madam.
చేతులు పట్టుకో. ఆ, సరే, సరే. జాగ్రత్త.
ఇంకో ప్యాకెట్ ఏం మనం అది ఇంకొకటి ఇంకొకటి ఇది మనం.
అమ్మాయి చూడండి సార్.
ఉమా కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కాటికోటేశ్వరం గ్రామస్తులైన గంటా పుల్లేశ్వరరావు దంపతులు పుల్లేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ వృద్ధాశ్రమంలో ఈ అన్నప్రసాద వితరణ రామకృష్ణ డిజిటల్ స్టూడియో సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ సంస్థ నడుపుతున్న వెంకటేశ్వరరావుకి మరియు స్నేహితులకి అందరికీ నమస్కరించుకుంటూ, మరి మన గంటా పుల్లేశ్వరరావు మరిన్ని పుట్టినరోజులు ఇలాగే జరుపుకోవాలని వారు, వారి భార్యాభర్తలు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు అభివృద్ధి చెందుతూ ఉండాలని ఈ సంస్థ తరఫున, రామకృష్ణ డిజిటల్ స్టూడియో సేవా సమితి తరఫున, సేవా సభ్యులు అందరి తరఫున మా యొక్క కోరిక విన్నవించుకుంటూ సెలవు. ఈరోజు ఇక్కడ ఇంకా ఈ బిల్డింగ్లో ఉన్న సభ్యులందరూ ముప్పై మంది సభ్యులు ఉంటారు. ముప్పై మంది సభ్యులకి అన్నప్రసాదం, స్నాక్స్, బ్రెడ్ బ్రెడ్ బిస్కెట్స్, అట్లాగే చాక్లెట్స్ వగేరా తినుబండారాలన్నీ కూడా వారందరికీ ఇవ్వడం జరిగింది. దీనికి స్పాన్సరింగ్ ఇచ్చిన మన గంటా పుల్లేశ్వరరావు దంపతులు వారి యొక్క కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని మరి మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.